Hi hello guys, welcome back to our channel. అయితే మీ Varun Tej. ఈరోజు వీడియో ఏంటంటే, ఈ నెలలోనే మనకి గత మూడు వారాలుగా అమౌంట్ అనేది రిలీజ్ అవ్వట్లేదు. అది ఏంటంటే ఉపాధి హామీ పథకం కింద మనకి అమౌంట్ అనేది అయితే పడని వారికి శుభవార్త అనేది చెప్పుకోవచ్చు అనమాట. ఇదేంటంటే ఉపాధి హామీ అని అంటే కరువు పని. మన ఊర్లలో ఎవరైతే కరువు పని చేస్తూ ఉంటారో వాళ్ళకి ఈ అమౌంట్ అనేది అయితే విడుదల అనేది అయితే చేసిందనమాట. అయితే ఎవరెవరికి విడుదల అవుతుంది అని అంటే, ముందుగా ఈ బ్యాంక్ అకౌంట్ ఉన్న వారికి అయితే ముందు అమౌంట్ అనేది అయితే విడుదల అయితే చేస్తున్నారు అనమాట. ఓకే, అయితే మనకి ముందుగా ఏ బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి విడుదల చేస్తున్నారు ఏంటి, అలాగే ఎవరెవరికి వస్తుంది, ముందు ఏ డేట్న రిలీజ్ చేశారు, మనకి వచ్చిందా రాలేదా ఏంటి అనేది అయితే నేను వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. అలాగే మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే మీరు కామెంట్ అయితే చేయండి, మీకు మ్యాక్సిమం నేనైతే రిప్లై అయితే ఇస్తానన్నమాట. ఓకే, అయితే ఇక వీడియోలోకి వెళ్తే ఉపాధి హామీ పథకం అని అంటే వంద రోజుల పని అనేది చెప్పుకోవచ్చు అనమాట. అదే మన ఊర్లలో వంద రోజుల పని, కరువు పని అని చెప్పేసి అంటారనమాట. ఆ అమౌంట్ అనేది అయితే గత మూడు వారాల నుంచి వెనకైతే ఈ నెల రోజులుగా మనకైతే అమౌంట్ అనేది అయితే రాలేదు. ఓకే, అయితే అవి ఇప్పుడు మనకి మూడు వారాల అమౌంట్ అనేది అయితే మనకి ఒకటి రెండు మూడు ఈ రెండు రోజులలో అంటే ఈ రోజు వరకు మనకు అమౌంట్ అనేది అయితే విడుదల అనేది చేశారనమాట. అంటే అమౌంట్ అనేది అయితే మనకి విడుదల అయితే అయిపోయింది. ఆ అమౌంట్ కూడా మీరు ఈ అకౌంట్లలో అనేది అయితే యాడ్ అయితే అయింది. అది ఏ అకౌంట్స్ ఏంటి అని అంటే ఇప్పుడు చెప్తాను చూడండి. మీకు పోస్ట్ ఆఫీస్ అకౌంట్స్ అయితే ఎవరికైతే ఉన్నాయో, మామూలుగా అదర్ అకౌంట్స్ కాకుండా పోస్ట్ ఆఫీస్ అకౌంట్స్ ఎవరైతే ఉన్నాయో వాళ్ళకి ముందుగానే ఈ అమౌంట్ అనేది అయితే విడుదల అయితే చేయడం అయితే జరిగింది. ఓకే, ఈ అమౌంట్ అనేది మిగతా అకౌంట్స్లో వారికి కూడా ఈ అమౌంట్ అనేది విడుదల అయితే చేశారనమాట. ముందుగా ఈ post office post office accounts ఉన్న వాళ్ళకైతే తొందరలోనే యాడ్ అయితే అవుతున్నాయి. ఇదన్నమాట ఫ్రెండ్స్ ఈ వీడియో. వీడియో కనుక నచ్చితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. ఓకే, మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే మన ఛానల్ కింద వీడియో కింద కామెంట్ అయితే చేయండి. Okay, thank you.